మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేయుచున్నాను. లెంటి దిన ధ్యానాలలో భాగంగా ఆరో రోజున నీకొదేము అనేటువంటి వ్యక్తి గురించి కొన్ని మాటలు మీతో నేను పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నీకొదేము అనేటువంటి వ్యక్తి బైబిల్లో మనకు మూడు సార్లు మూడు సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాడు. మొదటిసారిగా పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలకు ఉన్నటువంటి వాక్య భాగంలో నీకొదేము యేసు ప్రభు వారిని రాత్రివేళ రహస్యంగా కలుసుకోవడానికి వచ్చినటువంటి సందర్భం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అక్కడ నీకొదేము మరియు యేసు ప్రభు వారి యొక్క మధ్యలో జరిగినటువంటి సం సంభాషణ అనంతరము చాలా అద్భుతమైనటువంటి విషయములు, ఈ లోకమునకు అత్యవసరమైనటువంటి విషయాలు అక్కడ బయలుపడినటువంటి విధానం మనకు కనపడుతూ ఉంటుంది. నీకొదేము అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా యేసు ప్రభు వారు, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే తప్ప పరలోక రాజ్యమును చూడడు అనేటువంటి గొప్ప సత్యాన్ని ఈ లోకానికి వెల్లడి చేసినటువంటి విధానం మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ఎవడైనాను నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే తప్ప పరలోక రాజ్యము చేరడు అనేటువంటి విషయం మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. లెంటి దినాలలో మనకి ఇది ఎంతో చక్కటి అవకాశము. ఈ యొక్క లెంటి దినాలలో ఆయా సంఘాలలో ఈ లెంటి దినాల అనంతరం ఈస్టర్ రోజున ఆయా సంఘాల్లో బాప్తిస్మం ఇచ్చేటువంటి మంచి సాంప్రదాయం ఉండి ఉన్నది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రత్యేకంగా ఆ యవనస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇటు అవకాశమును వినియోగించుకొని బాప్ మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకోవాలని నేను మనవి చేయుచున్నాను. తర్వాత నీకొదేము కనబడినటువంటి ఇంకొక సందర్భము ఆ యో పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త ఏడవ అధ్యాయము యాభై నుంచి యాభై ఒకటి వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో మరి ఒకసారి నీకొదేము కనబడుతూ ఉంటాడు. ఇక్కడ నీకొదేము కనబడక ముందు యూదులందరూ కూడా ఆ యేసు ప్రభువును అవమానించినట్టుగా వారు మాట్లాడినటువంటి సందర్భం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. వారు ఏమన్నారంటే, ధర్మశాస్త్రము ఎరుగినటువంటి ఈ మనుషులు నిన్ను వెంబడిస్తున్నారు, కానీ ధర్మశాస్త్రం తెలిసిన ఒక్కడైనను నిన్ను వెంబడిస్తున్నారా? వీరంతా శాపగ్రస్తులు అని అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు నీకొదేము వారిని అడ్డుకున్నటువంటి విధానము ఈ యొక్క యాభై ఏడవ అధ్యాయము యాభై యాభై ఒకటి వచనాల్లో మనకు కనపడుతూ ఉన్నాడు. అక్కడ నీకొదేము ఏమంటున్నాడంటే, ఒక మనిషిని యొక్క మాట వినకయు, ఒక మనిషిని యొక్క క్రియలు మీరు చూడకయు, మీరు ఏ విధంగా ధర్మశాస్త్రానుసారంగా మీరు తీర్పు తీరుస్తారనేటువంటి మాట మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి యూదా మత పెద్దలను నాయకులను ఎదుర్కొన్నటువంటి విధానము చూస్తూ ఉన్నాం. యేసు పక్షంగా నిలవబడి మాట్లాడినటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజులలో సోషల్ మీడియాలో కానీ ఆయా ప్రాంతాల్లో కానీ యేసు ప్రభువుపై, యేసు యొక్క వ్యక్తిత్వంపై జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అసత్యాలు, దుష్ప్రచారాలు ఇంకా ఏమేమో ఉండి ఉన్నాయి. వాటన్నింటినీ మనము యేసుపక్షంగా నిలవబడి ఎదుర్కోవాల్సినటువంటి వారమై ఉన్నాము. నీకొదేము వలె ధైర్యంగా మత పెద్దలు ఆనాడిని ఏ విధంగా అయితే ఎదుర్కొన్నాడో ఈరోజు మనం కూడా అనేక మందిని ఎదుర్కొనవలసిన వారమై ఉన్నాం. యేసు పక్షంగా మనము నిలవబడవలసిన వారమై ఉన్నాం. ఇక మూడవ సందర్భము చాలా ముఖ్యమైనటువంటిది. ఆ పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనకు ఆ యొక్క సంగతి కనబడుతూ ఉంటుంది. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ఆ నీకొదేము మరి ఒకసారి మనకు బైబిల్ గ్రంథంలో అవపడుతూ ఉంటాడు. ఇక్కడ జరిగినటువంటి సందర్భం ఏమనగా, యేసు ప్రభు వారు శిలువ మీద చనిపోయిన తర్వాత యేసు యొక్క దేహమును నీకొదేము మరియు అరిమత యోసేపు ఆ యొక్క దేహమును సేకరించిన తర్వాత దాన్ని క్రమంగా మర్యాదగా ఘనముగా భద్రపరచడానికి, ఆ యొక్క దేహమును భద్రపరచడానికి వారు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా నీకొదేము అక్కడ చేసినటువంటి కార్యం ఏమనగా, నీకొదేము బోలము కలిపినటువంటి ఆగరను, దాదాపు నూట యాభై సేరుల ఆగరను ఆయన యేసు యొక్క దేహమును భద్రపరచడానికి తీసుకొచ్చినటువంటి విధానం మనకు కనపడతా ఉంటుంది. అతడు యేసును ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. యేసుని ప్రేమించేవారు ఆ విధంగా ఘనమైనటువంటి కార్యములు చేస్తూ ఉంటారు. యేసు యొక్క దేహమును భద్రపరచడానికి, యేసు యొక్క దేహమనగా సంఘము అనే అర్థము, ఆ యొక్క సంఘమును భద్రపరచడానికి ఆయన విలువైనటువంటి పనిని చేసినటువంటి విధానం కనపడుతూ ఉంటుంది. దాదాపుగా యూదులు ఆ ఒక వ్యక్తిని సమాధి చేయాలంటే తొమ్మిది కేజీల బోలం కలిపినటువంటి ఆగరను లేదా సుగంధ ద్రవ్యాలను వినియోగించేటువంటి ఆ పద్ధతి ఉంటుంది. కానీ యేసు ప్రభు యొక్క దేహమును నీకొదేము భద్రపరచడానికి నూట యాభై రమారమి నూట యాభై సేరుల బోలము కలిపినటువంటి ఆగరును తీసుకొచ్చినట్టు వాక్య భాగంలో రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీని ద్వారా అతడు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాడు, యేసుని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయం స్పష్టమవుతూ ఉన్నది. ఈరోజు మనం కూడా సంఘ అవసరముల నిమిత్తము, సంఘము నిమిత్తము, సంఘము ఆ యొక్క ఆ పరిస్థితిని చక్కపరచడానికి మనందరం కూడా ఆ విధంగా నడుము బిగించాల్సినటువంటి వారమై ఉన్నాము. ఆ రీతిగా సంఘం యొక్క పరిచర్యలో మనం పాలిభాగస్థులమై ఉన్నాం. సంఘాన్ని భద్రపరచవలసినటువంటి వారమై ఉన్నాం. మనం ఈ యొక్క నీకొదేము కనబడినటువంటి ఈ యొక్క ముందు మూడు సందర్భములు మనకు గొప్ప విషయాలను మనకు నేర్పిస్తూ ఉన్నాయి. మొదటిది, ఎవడును బాప్తిస్మము తీసుకొనకుండా లేకపోతే మారు మనసు పొందకుండా రక్షింపబడలేవడు అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. రెండో విషయంలో అతడు యేసు పక్షంగా ఏ విధంగా నిలవబడినాడో ఆ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ రీతిగా మనం కూడా నిలబడాలనేటువంటి విషయము తెలుస్తుంది. మూడవది, యేసుని ఎంతగా ప్రేమించాడు, ఎంతగా ప్రేమించాలనేటువంటి విషయం కూడా మనకు స్పష్టమవుతుంది. ఇటు మాటలు కొన్ని మాటలు దేవుడు దీవించిన గాక. మరలా ఒక మంచి అంశంతో రేపు ఉదయం మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. God bless you. Thank you.